Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ నిధులు విడుదల తేదీ అనేది ఫిక్స్ చేయడం జరిగిందండి. సో వ్యవసాయ శాఖ మంత్రులు అయితే ఈ విషయాన్ని అయితే తెలియజేయడం జరిగింది. సో అన్నదాత సుఖీభవ నిధుల కింద మొదటి విడత ఏ తేదీన విడుదల చేయబోతున్నారు అనేది నేను వీడియోలో మీకు వన్ బై వన్ అయితే క్లారిటీగా అయితే చెప్తానండి. అదేవిధంగా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత కలిగి ఉన్నారా లేదా, లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా చెప్తానండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అన్నదాత సుఖీభవకు సంబంధించి పూర్తి వివరాలు అనేవి అర్థమవడం జరుగుతుంది. సో ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఒక ఏడాదికి 14,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద అయితే అందించడం జరుగుతుందండి. ఈ 14,000 రూపాయలు అనేది మూడు విడతల్లో అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో తొలి విడతలో 5,000 రూపాయలు, అదేవిధంగా రెండో విడతలో 5,000 రూపాయలు, అదేవిధంగా మూడో విడతలో 4,000 రూపాయలు. సో ఈ విధంగా ఒక ఏడాదికి మూడు విడతల్లో 14,000 రూపాయలు అయితే రైతులకు పెట్టుబడి సాయంకి అయితే అందించడం జరుగుతుందండి. సో ఈ రకంగా అయితే అన్నదాత సుఖీభవ నిధులు అనేవి రిలీజ్ చేయబోతున్నారు. సో అందులో భాగంగా అన్నదాత సుఖీభవ నిధులు తొలి విడత అనేది ఏ రోజున విడుదల చేస్తారు, ఏ తేదీన విడుదల చేస్తారు అనేది చాలామంది ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా నేను వీడియోస్ చేసినప్పుడు చాలామంది కామెంట్ చేస్తున్నారండి. సో ఈ నిధులు అనేవి గత నెల జూన్ 20వ తేదీన విడుదల కావాల్సి ఉండింది. కాకపోతే కొన్ని కార్యక్రమాలు, కొన్ని కారణాల చేత అయితే ఈ పథకం అనేది వాయిదా పడడం జరిగిందండి. సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, అన్నదాత సుఖీభవకు సంబంధించి పిఎం కిసాన్ 20వ విడత నగదు అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తే దానితో పాటే ఈ నిధులు అనేవి కూడా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే పిఎం కిసాన్ 20వ విడత అనేది ఇంకా రిలీజ్ చేయలేదండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ భారతదేశ వ్యాప్తంగా ఉన్న రైతులకు కానీ. సో కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ నిధులు అనేవి కూడా వాయిదా పడడం జరిగింది. సో ఎట్టకేలకు పిఎం కిసాన్ 20వ విడత రిలీజ్ డేట్ అనేది ప్రకటించడం జరిగిందండి కేంద్ర ప్రభుత్వం అయితే. ఆ రిలీజ్ డేట్ చూసుకున్నట్లయితే ఆగస్టు 2వ తేదీన పిఎం కిసాన్ 20వ విడత అనేది విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో దానితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా ఆగస్టు 2వ తేదీన అన్నదాత సుఖీభవ నిధుల కింద 5,000 రూపాయలు మొదటి విడత అనేది విడుదల చేయబోతున్నట్లు సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఆగస్టు 2వ తేదీన నిధులు అనేవి విడుదల చేయబోతున్నారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి పిఎం కిసాన్ 20వ విడత కింద 2,000 రూపాయలు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ మొదటి విడత కింద 5,000 రూపాయలు వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వడం జరుగుతుందండి. సో మొత్తంగా 7,000 రూపాయలు ఆర్థిక సాయం అనేది అందడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈ నిధులు అనేవి మీకు రావాలంటే ప్రభుత్వం అయితే ఒక కండిషన్ అయితే విధించడం జరిగిందండి. సో ఏంటంటే కంపల్సరీ మీరు ఈకేవైసీ కనుక చేయించుకొని ఉంటేనే మీకు ఈ నిధులు అనేవి వస్తాయని చెప్పడం జరిగింది. సో ఆ మేరకు ఈరోజు పత్రికాముఖంగా కూడా ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ చేసి మనకి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 46,64,314 మంది రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి ఎంపిక చేసినట్లయితే సమాచారం అండి లబ్ధిదారులైతే. సో ఓకేనా, ఈ లబ్ధిదారులో ఇప్పటి వరకు 46,19,968 మంది రైతులు మాత్రమే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్నట్లు సమాచారం. సో మిగతా రైతులు కూడా ఆగస్టు 2వ తేదీలోపు ఈకేవైసీ చేయించుకుంటే వాళ్ళకి అన్నదాత సుఖీభవ నిధులు అనేవి విడుదల చేస్తాము అని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రులు అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. కాబట్టి మీరు వెంటనే ఆగస్టు 2వ తేదీ లోపల ఈకేవైసీ అనేది చేయించుకోండి. సో ఈకేవైసీ ఎక్కడ చేస్తారు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే మీ దగ్గరలోని వ్యవసాయ కేంద్రాలకు వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది చేయించుకోవచ్చండి. సో ఓకేనా, మీరు ఈ రకంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఈకేవైసీ చేయించుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ నిధుల కింద మొదటి విడత కానీ లేదా ఏటా విడుదల చేసే 14,000 రూపాయలు ఆర్థిక సాయం కానీ అందడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 46,64,314 మంది రైతులను అన్నదాత సుఖీభవ పథకానికి ఎంపిక చేసినట్లు సమాచారం. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే పిఎం కిసాన్ నిధులు అదేవిధంగా అన్నదాత సుఖీభవ నిధులు ఆగస్టు 2వ తేదీన విడుదల చేయబోతున్నారండి. సో ఇప్పుడు ఆగస్ట్ 2వ తేదీన అన్నదాత సుఖీభవ నిధులని విడుదల చేస్తారు కాబట్టి సో ముందుగా ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేసినప్పుడు లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే మీకు లిస్ట్లో పేరు ఉంటేనే నిధులు అనేవి రావడం జరుగుతుంది కాబట్టి లిస్ట్లో పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడు మీకు చెప్తానండి. సో అన్నదాత సుఖీభవ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు చెప్తానండి. సో ముందుగా మీరు మీ మొబైల్లో ఒక బ్రౌజర్ అనేది ఓపెన్ చేసుకొని అందులో annadathasukhibhava.com అని టైప్ చేస్తే మీకు అన్నదాత సుఖీభవకు సంబంధించి ప్రభుత్వం ప్రవేశపెట్టిన వెబ్సైట్ అనేది రావడం జరుగుతుంది. ఆ వెబ్సైట్ని కొంచెం పైకి స్క్రోల్ చేసుకున్నట్లయితే చెక్ your status అనేది రావడం జరుగుతుంది. ఆ చెక్ your status అయితే మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ అనేది now your status అనేది రావడం జరుగుతుందండి. సో ఎలా వచ్చిన తర్వాత ముందుగా ఎవరైతే రైతులు ఉంటారో అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరైతే అప్లై చేసుకొని ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలండి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఎంటర్ క్యాప్చా అయితే ఉంటుంది. ఎంటర్ క్యాప్చా దగ్గర పక్కనే ఒక ఎంటర్ క్యాప్చా అయితే ఉంటుంది. ఆ ఎంటర్ క్యాప్చాని ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే మీ యొక్క వివరాలు అనేవి రావడం జరుగుతుందండి. మీ యొక్క డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. అంటే ఏ రకంగా వస్తాయంటే మీరు ఈ పథకానికి అర్హత కలిగి ఉన్నారా లేదా ముందుగా మీ పేరు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా, అదేవిధంగా మండలం వచ్చి స్టేటస్ దగ్గర ఎంఏఓ అప్రూవల్, అదేవిధంగా ఎలిజిబుల్, సక్సెస్ ఈ విధంగా కనుక ఉండినట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హత కలిగి ఉన్నారు అని అర్థం అండి. సో ఒకవేళ కనుక ఈకేవైసీ పెండింగ్ ఇనెలిజిబుల్ కనుక వచ్చినట్లయితే మీకు ఈ నిధులు అనేవి రావు అని అర్థం అండి. ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేయించుకుంటేనే ఈ నిధులు అనేవి రావడం జరుగుతుంది. ప్రభుత్వం అయితే మెన్షన్ చేసి మరీ చెప్తుందండి, ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ నిధులు అనేవి విడుదల చేస్తాము అని అయితే. కాబట్టి మీరు ఈకేవైసీ అనేది చేయించుకోండి. సో ఈ విధంగా అయితే మీ మొబైల్లో మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. అన్నదాత సుఖీభవకు సంబంధించి వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే ఇదేను. పిఎం కిసాన్ నిధులతో పాటు ఆగస్టు 2వ తేదీన కూడా అన్నదాత సుఖీభవ నిధులని విడుదల చేయబోతున్నారండి. 5000 రూపాయలు మొదటి విడత కింద లబ్ధిదారుల ఖాతాల్లో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. సో ఓకేనా. సో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.